దేవునికి స్తోత్రము. మీ అందరికీ వందనాలు. మరొక ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క వాగ్దానాన్ని తీసుకొని మీ యొక్క గృహాల్లోకి ఈ యొక్క మరి కార్యక్రమం ద్వారా మేము రావటానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీరు కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఉదయకాలమునే లేచి దేవుని యొక్క వాక్యము, వాగ్దానము, ప్రభువా నాతో మాట్లాడు నాయన తండ్రి. ఎందుకంటే ఆ దినమంతటిలో మనం ప్రయాణాలలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో అనేక స్వరములు మనం విన్నాల, భయపడతా ఉంటాము, దిగులు చెందుతూ ఉంటాము, భీతి కలిగి ఉంటాము. అయితే ఉదయకాలమునే ప్రభువా నీవు నాతో మాట్లాడు, నీ స్వరాన్ని నాకు వినిపించమని మనం మంచి ప్రార్థనా పూర్వకముగా ఈ యొక్క వాగ్దానాన్ని వింటే ఆ దినమంతటిలో కూడా దేవుడు నిన్ను బలపరుస్తాడు, సహాయం చేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోమని ప్రభు పేరట మనవి చేయించున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళదాము. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. ఈ ఉదయకాల సమయములో అయ్యా తండ్రి నాయన నీ స్వరాన్ని మాకు వినిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి నాయన, ఈ దినమంతటిలో అనేక స్వరాలు మా యొక్క చెవుల ద్వారా మేము వినవలసి ఉన్నది నాయన, అనేక మాటలు మాట్లాడవలసి ఉన్నది. అయ్యా తండ్రి నాయన, మొట్టమొదటగా నీ స్వరమును మాకు వినిపించు తండ్రి ప్రభువా. మా యొక్క భయములన్నిటినీ తొలగించండి, మా యొక్క దిగులంతటినీ తీసివేయండి, మాకు నెమ్మదిని కలుగ చేయండి, సమాధానమును కలుగ చేయండి. ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో నీ స్వరము కొరకు సిద్ధపడి వింటున్నారు అంతమంది బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని, మీరు బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము నుండి మరి ఈ దినము ఉదయకాల సమయములో యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనము ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనం. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలు, ఇతని యందు ఏ కపటమును లేదని అతన్ని గూర్చి చెప్పెను.
ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే యేసు ప్రభువారు నతానియేలు అనేటటువంటి శిష్యుడు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీ, ఇతని యందు ఏ కపటము లేదని అతన్ని గురించి చెప్పాడు. చూడండి, నిజముగా మరి నతానియేలు అనేటటువంటి మరి శిష్యుడు అనగా పన్నెండు మందిలో ఒక ఆయన అయినటువంటి ఆయన, పన్నెండు మంది శిష్యుల్లో నతానియేలు కూడా ఉన్నాడు. మరి ఇతడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వచ్చుట యేసు ప్రభు వారు చూచి అంటున్నాడు, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు. అనగా ఏంటండి, చాలామంది ఇశ్రాయేలీలు ఉన్నారు కదా, కోట్ల కొలదిలో ఇశ్రాయేలీలు ఉన్నారు. మరి ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు అంటే అబద్ధీకులైన ఇశ్రాయేలీలు కూడా ఉన్నారు. కపటమైనటువంటి ఇశ్రాయేలీలు అనగా పరిసయ్యులు, శాస్త్రులు అందులో చేరిన వాళ్ళు ఉన్నారు. కనుక ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడని, ఇతని యందు ఏ కపటము లేదని ప్రభు అయిన యేసుక్రీస్తు నోట నుండి ఆయన గురించి ఒక మంచి సాక్ష్యము దేవుడు చెప్తున్నాడు. అందుకని కీర్తనల్లో కూడా ఇరవై నాలుగవ కీర్తనను మనం చూస్తే ఇరవై నాలుగవ కీర్తన చూడండి, అక్కడ కూడా ఒక మంచి వచనము మనం ధ్యానం చేసుకుందాము. ఇరవై నాలుగవ దావీదు వ్రాసిన కీర్తన ఉన్నది. మరి అందులో మరి నాలుగవ వచనము, నాలుగవ వచనము చూస్తే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును. చూడండి, దేవుని వలన ఆశీర్వాదము నొందును. దేవుని రాజ్యమునకు మూడవ వచనంలో చూస్తే, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వాడెవడు అని ఉంటుంది. కాబట్టి ఆయన దేవుని చేత నిర్దోషి అని సాక్ష్యం పొందుకున్నాడు. దేవుని చేత ఒక మంచివాడు అని సాక్ష్యం పొందుకున్నాడు. అది ఎంత గొప్ప సంగతి అండి. మనుషులు కొన్ని సాక్ష్యాలు చెప్తా ఉంటారు కదా, డబ్బులు ఇచ్చి ఏం చేస్తారండి, వాళ్ళకి లక్షలు లక్షలు ఇచ్చి లాయర్లకి పోలీసులకి లక్షలు లక్షలు ఇచ్చి, ఇతడు ఏ నేరము చేయలేదు, ఇతడు మంచివాడే, నేరము చేసినను వాళ్ళు డబ్బులు ఇచ్చి ఏం చేస్తారండి, ఇతడు ఏ నేరము చేయలేదు, ఇతని మీద ఏ కేసులు లేవు అనేసి మరి సాక్ష్యం చెప్తూ ఉంటారు, తీర్పు తీరుస్తూ ఉంటారు. కానీ యెహోవా చేత యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు నిజంగా. అందుకని ఒక మంచి సాక్ష్యము నతానియేలు గారు పొందుకుంటున్నాడు. దేవుని చేత యేసు ప్రభువే ఆయన గురించి ఒక మంచి సాక్ష్యం పలుకుతున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యంలో ఉంటుంది కదా, మీరు సంఘములోను సంఘపు వెలుపటి వారి ఎడలను ఒక మంచి సాక్ష్యము కలిగి ఉండండి. సంఘములో ఉన్నవారి చేత, సంఘపు వెలుపటి వారి చేత కూడా ఒక మంచి సాక్ష్యము కలిగి ఉండండి. మొదటగా మన సాక్ష్యం ఎక్కడి నుంచి బయలుదేరాలా? నీ కుటుంబంలో నుండే బయలుదేరాలా. నీవు మంచి దానవని, ఎంతో మంచి ప్రార్థనా పరురాలు నీ భర్త, నీ పిల్లలు నిన్ను గురించి చెప్పాల సాక్ష్యం. అలాగనే నీవెంతో మంచివాడవని, ఆ కుటుంబం కొరకు ఎంతగానో ప్రయాసపడ్డావని నీ భార్య, నీ పిల్లలు ఒక మంచి సాక్ష్యము చెప్పగలిగే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఎందుకంటే మంచి సాక్ష్యము మనకి ఎంతనో అది కావాలండి. కాబట్టి ముందు మన సాక్ష్యం మన కుటుంబంలో నుండి బయలుదేరాల, సంఘములో నుండి వెళ్ళాల, సంఘపు వెలుపటి వారి ఎడల కూడా మనం మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. ప్రభువారే అంటున్నాడు, నతానియేలు తన యొద్దకు వచ్చుట ఆయన చూచి అంటున్నాడు, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదు. కపటముగా ప్రమాణము చేయకయు, కపటమైనటువంటి మాటలు పలకకయు ఉండువారు ధన్యులు. కాబట్టి అట్టివారు దేవుని రాజ్యములో చేరుతారు, అట్టివారు యెహోవా వలన ఆశీర్వాదము పొందుతారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయములో మంచి సాక్ష్యము మనం కలిగి ఉండాలి. దేవుని చేత మనం మంచి నిర్దోషి అని, ఇతనిలో ఏ కపటము లేదని మరి నిన్ను గురించి నీ దేవుడు చెప్పగలుగుతున్నాడా? ఈ ఉదయకాల సమయాన ఆలోచన చేసుకోండి. దేవుని నోట నుంచి నీకు ఎలాంటి మంచి సాక్ష్యం పలుకుతున్నావు? సంఘంలో నుండి నువ్వు ఎలాంటి మంచి సాక్ష్యం కలిగి ఉన్నావు? సంఘపు వెలుపటి వారి ఎడల నుంచి ఎలాంటి మంచి సాక్ష్యం కలిగి ఉన్నావు? ఒక్కసారి నిన్ను నీవే పరీక్షించుకో. ఏ విధముగా దేవుని చేత మనం మంచి పేరు పొందుకునేటటువంటి వాళ్ళుగా ఉండాలి. అందుకనే ప్రసంగి అంటాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు.
బాగా నువ్వు సెంటు కొట్టుకొని వెళ్తుంటావు కదా, అత్తరు పూసుకొని వెళ్తూ ఉంటారు. కానీ వాటికంటే కూడా మంచి పేరు అనేది ఎంతో మేలు. అట్టి పేరు మీరు పొందుకోవాలని దేవుని కృప వలన ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుడి మాటలను మనందరి హృదయంలో దీవించి ఆశీర్వాదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, నీకు స్తోత్రము, వందనాలయ్యా. ఇదిగో తండ్రి నాయన ప్రభువ, నతానియేలును గురించి మీరు చెప్పబడినటువంటి అయ్యా మంచి సాక్ష్యము మేము నాయన తండ్రి నాయన వినున్నాము. ఈ ఉదయకాల సమయంలో అలాంటి సాక్ష్యము నీ ప్రియ బిడల యొక్క అయా జీవితములో కూడా నెరవేరునట్లు చెయ్యండి నాయన. నాయన సంఘములోను, సంఘపు వెలుపటి వారి ఎడలను, అయా కుటుంబం వాళ్ళ ఎడలను కూడా మంచి సాక్ష్యము పొందుకుని నీ వలన తండ్రి యెహోవా వలన ఆశీర్వాదము పొందినటువంటి జనుల వలె ఉండేలా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. నతానియేలు వలె అయ్యా ఏ కపటము లేనటువంటి ఇశ్రాయేలీయులు, ఇతను నిజముగా క్రైస్తవుడు అన్న రీతిలో అయ్యా పేరు పొందుకునే బిడలుగా చేయను ఆయన. సుగంధ తైలము కంటే మంచి పేరు పొందుకునే బిడలుగా చేయండి, మంచి సాక్ష్యము కలిగిన బిడలుగా చేయండి నాయన. అయ్యా అయ్యా తండ్రి నాయన ప్రభువ, నీ చేత నిర్దోషి అని ఎంచబడిన వాళ్ళు తండ్రులు అంటున్నావు. అలాంటి భాగ్యం బిడలకు దయచేయమని ఈ ఉదయకాల సమయంలో వేడుకొనుచున్నాము. అయ్యా తండ్రి, ఈ వాక్యం ఎంతమంది బిడలైతే వింటున్నారో అంతమందిని మీరు దీవించి ఆశీర్వాదించండి. వారి ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చండి నాయన. నాయన అయ్యా శ్రమలలో మీరు తోడుగా ఉండండి, వారిని లేవనెత్తండి. అయ్యా తండ్రి నాయన, అనేకమైన వ్యాధుల మధ్యలో నుండి నీ బిడ్డలకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అదే రీతిగా తండ్రి ఈ దినమందు అయ్యా అయ్యా పుట్టినరోజు జరుపుకునే బిడ్డలను దీవించి ఆశీర్వాదించండి నాయన. నాయన వారికి దీర్ఘాయుషు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగనే పెళ్లి రోజు అయ్యా వివాహము చేసుకునే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వాదించమని ప్రార్థిస్తున్నాము. అయ్యా మా ప్రియుల్లో అనేకులు బలహీనము చేత బాధపడుతున్నారు, వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా, బలపరచండి. అయ్యా మా యవనుల్లో అనేకులు ప్రభువా నాయన తండ్రి అపవాది మార్గములో అయ్యా అయ్యా నడుస్తున్నారు. అయ్యా తండ్రి ప్రభువా నాయన ఇంట్లో వారి మాట వినకుండా అయ్యా తిరుగుబాటు చేస్తున్నారు. అట్టి బిడ్డలను మీరు దర్శించండి, హృదయం మార్చండి నాయన. నాయన యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి ఏ కదా ప్రభువా నాయన.
అయ్యా అయ్యా వారిని శుద్ధీకరించండి అయ్యా తండ్రి. తప్పుడు మార్గములో వెళుచున్న బిడ్డలను అయ్యా అయ్యా తండ్రి నాయన ప్రభు మీరు పట్టుకొని అయ్యా నీతి మార్గములో నడిపించండి నాయన నాయన. అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఎంతోమంది బిడ్డలు నాయన ప్రార్థించమని కోరుచున్నారు అయ్యా. అయ్యా రాజుల కొరకు ప్రార్థిస్తున్నాం, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం, ముఖ్యమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా అందరినీ పరిపాలించే రాజువు నీవు తండ్రి. నీవు తండ్రి మంచి ఆలోచనలు దయచేయండి, మంచి పరిపాలన దయచేయండి. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదినాహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు క్షమించి శోధ నుండి తేక దుష్టుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామానికి సంపూర్ణ జయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్.